అండి, welcome to my channel. ఇప్పుడు నేను చెప్పేదంటే మీకే అర్థమవుతుంది అసలు మనుషుల్లో మానవత్వం ఉందా, అసలు చిన్న పిల్లల్ని కూడా చూడట్లేదా అనిపిస్తుంది నాకు. ఈ విషయం జరిగిన కాడి నుంచి ఎప్పుడు మీతో అంటే ఈ విషయం జరిగిన తర్వాత నేను విన్న తర్వాత ఎప్పుడు మీతో షేర్ చేసుకుంటాను అని నాకైతే అనిపిస్తుంది. చిన్న పిల్లల్ని కూడా ఇంత క్రూరత్వంగా ఎలా చంపుతున్నారు ఏంటి, అసలు చిన్న పిల్లల్ని చంపడానికి ఏంటి రీజన్, ఒక బాబు ఎలా చనిపోయాడు ఏంటి అనేది ఇది జరిగిన రియల్గా జరిగిన స్టోరీ అండి. ఇది నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఒక సీరియల్ కోసం ఒక చిన్న బాబుని చంపేశారా అంటే నేనే ఆశ్చర్యపోయాను. నేను చెప్పడానికి చిన్న ఓడికింద ఉంది, సీరియల్ కోసం చిన్న బాబుని చంపేశారా అని. కానీ చాలా మనోవేదన అయితే ఉంది. ఒక తల్లిదండ్రులకు ఒక పిల్లోడైతే లేకుండా అయిపోయాడు. ఈ స్టోరీ ఏంటి అసలు ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియో అయితే నేను మీతో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం ఏంటనేది మీకే అర్థమవుతుంది. అసలు ఆ వయసుకి ఏం తెలుస్తుంది, ఆడుకునే వయసు పిల్లలది. ఆ వయసులో పిల్లలు ఆడుకునే వయసులో ఉన్న పిల్లలకి ఏం తెలుస్తుంది, ఏది మంచి ఏది చెడు అన్నది కూడా ఏది తెలియదు. ఎవరన్నా ఏదన్నా చెప్తే గుడ్డుగా నమ్మేస్తారు. అసలు తోటి పిల్లలతో ఆడుకున్న పిల్లోడిని ఇలా తీసుకుని వెళ్ళి ఇలా చంపడం అనేది చాలా నేరం అని చెప్పచ్చు. అసలు ఏం జరిగింది, ఇది ఎక్కడ జరిగింది అనేది ఈ వీడియోలో మీరు పూర్తిగా అయితే చూడండి. ఎంత ఆవేశం కోపం వచ్చినా చిన్నపిల్లల్ని అంతలా చంపేస్తారా? అసలు చిన్నపిల్లలనైనా పెద్దవాళ్ళనైనా ఇంత క్రూరత్వం మనుషుల్లో ఎలా ఉంటుంది? అసలు వివరాల్లోకి డీటెయిల్స్లోకి వెళ్తే హర్యానా కర్నాల్ జిల్లా కమల్పూర్ అనే గ్రామంలో ఐదేళ్ల జోష్ మరణం అనే మరణం మీకు ఆల్రెడీ వినే ఉంటారు. ఆ అబ్బాయి మరణం రాష్ట్రాన్ని అయితే షేక్ చేసింది, చాలా దారుణంగా షేక్ చేసింది. ఐదేళ్ళ కుర్రోడు ఎందుకు చనిపోయాడు, అసలు ఏమైంది, ఒక మిస్టరీగా ఉంది. అక్కడ పోలీసులు కూడా అసలు విచారణ చేయలేకపోయారు, అంత మిస్టరీగా నడిచింది ఆ కేసు అయితేని. ఇంకా ధర్నాలు జరిగినాయి, ఆ బాబు మరణం వెనకాల ఉన్న రహస్యాల కోసం ధర్నాలు అయితే జరిగినాయి. తల్లిదండ్రులు ఓ పక్క బాధ, ఓ పక్క పోలీసుల బాధ, అది సీఎం దాకా వెళ్ళిపోయింది ఈ కేసు. అంత దారుణంగా జరిగింది హత్య. ఒక బాలుడి మరణం వెనకాల విచారణ ఏం జరిగింది తెలియాలంటే పూర్తిగా ఈ వీడియో చూడాల్సిందే. ఒక సీరియల్ కోసం ఇంత దారుణంగా చంపేస్తారా అనిపించింది నాకైతే. పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. ఒక క్రైమ్ స్టోరీ మాట ఇది. మొత్తం పూర్తిగా చూస్తే మీకైతే తెలుస్తుంది చిన్నపిల్లల్ని ఎలా చూసుకోవాలి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో తెలుస్తుంది. అందుకని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. నేను హర్యానా కర్నాల్ జిల్లా కమల్పూర్ అనే గ్రామంలో ఐదేళ్ల జాష్ అనే మరణం రాష్ట్ర పొలిటికల్ని కూడా షేక్ చేసేసింది. అంతలా మొత్తం ఊరు ఊరు షేక్ అయిపోయారు అన్నమాట. ధర్నా కూడా చేశారు. ఈ మరణం వెనకాల ఏంటి మిస్టరీ ఏంటి విడాలని చెప్పేసి ధర్నా కూడా చేస్తే పోలీసులు అయితే లాఠీ చార్జీ కూడా చేయడం జరిగింది వీళ్ళ మీద. ఇంతకీ ఆ బాలుని ఎవరు చంపారు, పోలీసులకు కూడా క్లూ అయితే దొరకలేదు. చాలా విచారించారు మొత్తం అంతా కూడా వాళ్ళ బంధువుల దగ్గర నుంచి మొత్తం ఊర్లో అందరినీ కూడా విచారించారు. తల్లిదండ్రులు ఎలా ఉంటారో, చుట్టాలు ఎలా ఉంటారో, ఆ బాబు ఎలా ఉండేవాడు, ఆ బాబు మెంటల్ కండిషన్ ఎలాగుంది ఏంటి అని మొత్తం అంతా కూడా చెక్ చేశారు. కానీ అంతా మంచిగానే ఉంది. కానీ ఎవరు చంపారు ఇంతకీ, అసలు ఏంటి ఇంతకీ శవం కూడా దొరకలేదు, అసలు ఏమైంది, ఐదేళ్ళు చిన్నపిల్లోడిని చంపేంత పగ ఎవరికి ఉంది అని మొత్తం ఎంక్వైరీ చేయగా తెలిసింది ఏంటంటే అంటే ఇంతకీ వాళ్ళ ఇంట్లో వాళ్ళే చంపారు. ఎందుకు ఇంట్లో వాళ్ళు చంపారు, అంత పగేంటి?
ఇంకా కేసు విషయంలో హర్యానా మాజీ సీఎం భూపేష్ సింగ్ కూడా ఆ బాబు తల్లిదండ్రులను కలిసి సిబిఐకి కేసు అప్పగించాలి, అసలు నిందితులు ఎవరు, మొత్తం మీరు ఇంత ఎందుకు ఇంత చిన్న కేసుని ఇంత అలాగా విచారిస్తున్నారు, అసలు ఇంకా క్లూ కూడా దొరకకపోవడం ఏంటి, ఒక చిన్న బాబుని మిస్టరీగా ఎందుకుంది, ఇప్పటికొచ్చి పట్టుకోలేదా, తల్లిదండ్రుల వేదన ఎలాగుంది, వీళ్ళందరూ చూస్తే ధర్నా చేస్తున్నారని చెప్పేసి పోలీసులకు కూడా ఒక పక్క అయితే ప్రెజర్ అయితే చాలా ఎక్కువైపోయింది. వాళ్ళు కూడా మేము విచారిస్తున్నాం, ఒక చిన్న క్లూ కూడా దొరకలేదు, ఏదైనా క్లూ దొరికితే మేము కూడా వెంటనే మొత్తం కేసుని సాల్వ్ చేద్దామని మేము కూడా చూస్తున్నాము, ఆ బాబు శవం కూడా ఇంకా దొరకలేదని చెప్పేసి ఈ భూపత్ సింగ్ మాజీ సీఎం గారు వాళ్ళ మీద కొంచెం ఏంటంటే ఇంకా గట్టిగా అడగడం అయితే జరిగింది. ఇంకా వాళ్ళు గట్టిగా అడగడంతో పోలీసులు అయితే సమయం కొంచెం ఇవ్వండి, మేము ఎలాగన్నా సరే ఇది సాల్వ్ చేస్తామని చెప్పేసి అడగడం అయితే జరిగింది వీళ్ళని. అయినా ఒక త్రీ డేస్ అయినప్పటికీ ఇంకా వీళ్ళైతే ఏం కేసు సాల్వ్ అయితే అవ్వలేదు. అప్పుడు మళ్ళీ వీళ్ళైతే ఏం చేశారంటే ఒక ర్యాలీ కింద చేశారు. ఇంకా ఆ ఊర్లో అయితే ఒక ర్యాలీ కింద చేశారు. ర్యాలీ కింద చేస్తుంటే పోలీసులు అప్పుడు మళ్ళీ వచ్చి ఎంత తిట్టినా లాఠీ చార్జ్ చేసినా ఏం చేసినా కదలమని చెప్పేశారు. అప్పుడు పోలీసులు కొంతమంది సమయం ఇస్తే వేలాది మంది ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఆ ఊర్లో ఉన్న ప్రజలందరూ కూడా ధర్నా అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఒకరికొకరు ఇంకా అలా యాడ్ అయితే అవుతున్నారు, ఇంకా ఎక్కువ మంది అయితే అవుతున్నారు. పోలీసులు లాఠీ చార్జీ చేస్తామని చెప్పినా సరే ఎవ్వరూ అయితే కదడ కదలడం లేదు అక్కడి నుంచి. ఊర్లో ఉన్న గ్రామ ప్రజలందరూ, తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా వచ్చి రోడ్డు మీద అయితే ధర్నా చేయడం అయితే జరిగింది. ఇలా ధర్నా చేస్తూ ఉండగా పోలీసులు అయితే వచ్చి లాఠీ చార్జీ కూడా చేశారు. అయినా వీళ్ళైతే ఇంకా వదలలేదు, మాకు తెలియాలి ఏంటి నిజమేంటి తెలియాలని చెప్పేసి అక్కడే కూర్చున్నారు. ఒకనొక కాలంలో అయితే ఇంకా ఈ కేసు వల్ల కూడా మొత్తం హర్యానాలో కర్ఫ్యూ కూడా పెట్టడం జరిగింది. అంత ఘోరంగా ఉంది మొత్తం ఈ కేసు వల్ల కూడా మొత్తం ఊరు ఊరు షేక్ అయిందని చెప్పచ్చు. ఒక చిన్న పిల్లోడి మరణం తెలియక మొత్తం ఊరంతా కూడా చాలా షేక్ కింద అయిపోయింది. కమలపూర్ గ్రామంలో అయితే నేషనల్ హైవేలో డిఎస్పీ మాట్లాడి సర్ది చెప్పి బతిమలాడి వాళ్ళ బాబుని మీకు అప్పగిస్తాము అంటే బాబుని మీకు అప్పగిస్తాము, లేదంటే అసలు ఏంటి శవం కూడా దొరకలేదు, పోనీ బాబు చనిపోతుంది కనుక శవం అన్నా దొరుకుతుంది, ఒకవేళ బాబు ఉంటే బతుకుంటే మీకు అప్పచెప్తాము, అసలు ఏమైంది ఏంటి అని చెప్పి మొత్తం మాట్లాడి వాళ్ళకి సర్ది చెప్పి పోలీసులు ఎలాగన్నా బతిమాలుకుని మేము ఎలాగన్నా సాల్వ్ చేస్తాం ఈ కేసుని, మేము ఛాలెంజ్గా తీసుకుంటున్నాం అని డిఎస్పీ మాట్లాడిన తర్వాత వాళ్ళైతే అక్కడ రోడ్ మీద నుంచి ధర్నా చేసేసి ఇంకా కర్ఫ్యూ అన్ని తీసేసి అప్పుడైతే ఇంటికి వెళ్ళడం అయితే జరిగింది. ఇంకా పోలీసులు అయితే ఈ కేసును ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. ఇంకా పోలీసులు శ్రద్ధ పెట్టి గ్రామంలో ప్రతి ఒక్కరిని విచారణ చేయగా వీళ్ళకైతే ఒక క్లూ అయితే దొరికింది. ఆ పోలీసులకి దొరికిన క్లూ ఏంటంటే వీళ్ళ తల్లిదండ్రులకి ఒక శత్రువు అయితే ఉన్నారు. ఇంతకీ అది ఎవరంటే వీళ్ళున్న ఇంటికి మూడు ఇల్లులు దాటిన తర్వాత రాజేష్ అనే అతనితో టూ డేస్ ముందే గొడవ అయింది. ఇంతకీ పొలం పంచాయతీ గొడవ అయితే అయింది. గ్రామ పంచాయతీ పెద్దలందరూ కూడా వీళ్ళిద్దరికీ తగువు తీర్చారు. అంతా సద్దుమణిగి అయిపోయింది. టూ డేస్ తర్వాత బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. ఇంక ఈ విషయం వీళ్ళు చెప్పడంతో వెంటనే పోలీసులు రాజేష్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి వాళ్ళ స్టైల్లో అయితే కోటింగ్ అయితే ఇచ్చారు. ఇంకా ఎంత కోటింగ్ ఇచ్చినా సరే తనైతే నేనైతే చంపలేదు, నేను బాలుణ్ణి చంపే అంత కిరాతుణ్ణి కాను, ఒక చిన్న పిల్లోడిని చంపే అంత నీచుణ్ణి కాదు అని చెప్పేసి అతను ఎంత కొట్టినా ఎంత తిట్టినా టూ డేస్ వాళ్ళ స్టైల్లో కోటింగ్ ఇచ్చినా సరే ఇంకా అతను ఒకటే చెప్తున్నాడు, నేనైతే చంపలేదు, మీరు నన్ను ఏం చేసినా సరే నేనైతే చంపలేదు అని చెప్తున్నాడు.
ఏంటి మళ్ళీ పోలీసులకి ఏదో క్లూ దొరికింది అనుకున్నారు కదా, మళ్ళీ ఏంటి ఇది ఇంకా మిస్టరీగా ఉందని చెప్పేసి వాళ్ళు ఇంకా క్లూ ఇంకా అతన్ని కొడుతూ ఉన్నా సరే ఇంకేదైనా క్లూ దొరుకుతుందని చెప్పేసి మళ్ళీ ఊరంతా జల్లెడ పెట్టి తిరిగేసి మొత్తం అడిగినా సరే ఏది దొరకలేదు. ఏది దొరకకుండా ఉండగా మరుసటి రోజు అయిపోయిన తర్వాత ఇప్పుడు రాజేష్ అనే వాళ్ళ ఇంటి మీదకి ఒక బ్యాగ్ అయితే పడిపోయి ఉంది. అంటే ఎలాగంటే రాజేష్ అనే ఇంట్లో వాళ్ళ పని మనిషి, వాళ్ళ పల్లెటూరు కదా, గేదెలు ఉంటే గేదెలు శుభ్రం చేస్తుండగా ఇంకా ఒక బ్యాగ్ అయితే విసిరేసి ఉంది. ఏంటి ఒక బ్యాగ్ ఏదో విసిరినట్టు ఉంది అని చెప్పేసి ఈమెతే చూసిందన్నమాట. చూసి మేడ స్టెప్స్ ఎక్కి పైకి అయితే వెళ్ళింది ఆ పని మనిషి. వెళ్తూ ఉండగా అది కాసేపు గుబ్బినట్టుగా అయింది. ఇంకా ఉబ్బినట్టు అయ్యేసరికి ఈమెం చేసింది, అమ్మో అసలు మొత్తం ఊరంతా కూడా చాలా రచ్చరచ్చ కింద ఉంది, ఇదేంటి అనేది మనం ఓపెన్ చేయకూడదు, అసలు ఏంటి ఏముంది అనేది అని చెప్పేసి ఇంకా మొత్తం ఊర్లో ఇరుగు పొరుగుని అలాగే ఇరుగు పొరుగుని పిలి పిలవగానే వాళ్ళైతే పెద్దల్ని పిలిచారు. ఇప్పుడు చిన్న పల్లెటూరులో ఎలాగంటే పెద్దలు అనేది ఉంటారు కదా, ఇక్కడ సిటీలో అయితే పోలీసులు అయితే ఉంటారు, ఫస్ట్ వాళ్ళకి పెద్దలే కదా. వాళ్ళని పిలగానే బ్యాగ్ అయితే ఓపెన్ చేయగానే బాలుడి శవం, ఇంకా అతని శవం అయితే కనిపించింది. శవం కనిపించగానే వీళ్ళందరూ షాక్ అయిపోయారు. ఏంటి పిల్లోడు చనిపోయాడు, శవం ఉందా, ఇంకా బతుకున్నాడేమో అనుకున్నారని చెప్పేసి తల్లిదండ్రులు అయితే చాలా ఇంకా చాలా బాధ ఆవేదన వాళ్ళకి. ఎంత ఏడ్చారంటే చాలా ఏడ్చారు. ఇంతలో పోలీసులకు కూడా ఫోన్ చేసి సమాచారం అయితే చెప్పారు. సమాచారం చెప్పగానే పోలీసులు కూడా అక్కడైతే వచ్చారు. ఇంకా శవం తీసి చూడగానే ఇంకా మెడ మీద ఏంటంటే ఒక వైర్ చుట్టేసినట్టు ఘాట్లు, ఆ ఎవరో కావాలని చంపేసినట్టు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఉండగానే ఇంకా హత్య అయితే చేశారనుకున్నారు. తల్లిదండ్రుల మట్టికి చాలా బాధపడ్డారు. ఏంటంటే పిల్లోడు ఐదు సంవత్సరాల పిల్లోడు ఎవరు చంపారు మాకు తెలియాలి, ఊరంతా కూడా ఇంకా అదే అడిగారు, ఫస్ట్ ఎవరు చంపారో తెలియాలి అని చెప్పేసి ఇంకా పెద్దలు కూడా మీరు ఎవరు ఖచ్చితంగా పట్టుకోవాలని చెప్పారు. కానీ ఇంతకీ స్టోరీ అసలు ఈ రాజేష్ అనే వ్యక్తి చంపాడా లేకపోతే ఎవరైనా చంపారా? ఇంతకీ ఆ బాలుడిని రాజేష్ అనే వారు చంపారా? రాజేష్ వాళ్ళ ఇంటి మీద దొరకగానే మళ్ళీ పోలీసులు ఇంకా మొత్తం అక్కడికి వచ్చి అంతా విచారణ చేసి మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి రాజేష్కి ఇదంతా జరిగిందంతా చెప్పి ఇంకా కొట్టడం అయితే బాగా గట్టిగా జరిగింది. ఇంకా నువ్వే కదా చేసావు కదా అంటే అప్పటికి తనైతే ఒప్పుకోవడం లేదు. ఓ పక్క శవం దొరికింది, వాళ్ళ మేడ పైన దొరికింది, అయినా సరే అయితే ఒప్పుకోవడం లేదు. ఏంటి ఒప్పుకోవడం లేదని చెప్పేసి వీళ్ళైతే విచారణ చేస్తుండగా ఏంటి అసలు ఒప్పుకోవడం లేదు అని చూస్తుండగా ఇంతకీ రాజేష్ వాళ్ళ ఇంటి మేడ పక్కింటి వాళ్ళ మేడ జాయింట్ అయితే ఉంటుంది. అప్పుడు రాజేష్ మా ఇంటి మేడ పైన కాదు కదా దొరికింది, పక్కింటి మేడ పక్కన పక్కన కదా దొరికింది అని ఆయన ఆయన అన్నుతుండగా అప్పుడు నిజమే కదా పక్కన మేడ పైన కదా దొరికిందని చెప్పేసి వీళ్ళు కూడా అన్నారు. అప్పుడు విచారణలో చేయగా అప్పుడు ఈమెను అడిగారు, పని మనిషి ఎవరైతే చూసిందో ఆమెను పిలవగానే మా ఈ మేడ పైన చూసారా ఈ పక్కన చూసారా మీరు వెంటనే అంటే ఈ రెండు జాయింట్లు కదండి పక్క మేడ పైన చూసాము అని చెప్పేసి ఆమె అయితే చెప్పింది. ఆమె చెప్పగానే ఇంతకీ తర్వాత ఏం చేశారు, రాజేష్ వాళ్ళ భార్యని వాళ్ళ మదర్ని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చేసి ఇంకా తమైన స్టైల్లో పోలీసులు మహిళలు ఉంటారు కదా వాళ్ళైతే గట్టిగా విచారణ స్టార్ట్ అయితే చేశారు. ఇంకా చేయగా ఇంకా వాళ్ళు ఏం ఒప్పుకున్నారంటే, ఇంకా ఉదయం అయితే బ్యాగ్ మా ఇంటి పైనే ఉంది, మీ బ్యాగ్ తీసి చూడగానే పిల్లోడు శవం అయితే ఉంది, మాకైతే చాలా భయం వేసింది, ఇంకా మేము పక్కింటి మేడ పైన అయితే విసిరేసాం మేము, ఈ పని మనిషి అయితే మార్నింగ్ ఉదయం రాగానే చూసిందని చెప్పారు. ఏంటి ఇదంతా మళ్ళీ ఇంకొక మిస్టరీ, ఏంటి ఇప్పుడు మొత్తం హత్య చేసింది వీళ్ళేనేమో అనుకుంటే ఇప్పుడు వీళ్ళ కాదు, వీళ్ళ మేడ పైన ఉందంట, వాళ్ళు విసిరేయగానే వీళ్ళైతే చూశారు. మళ్ళీ ఇంకా వీళ్ళైన స్టైల్లో ఇంకా ఈ పిల్లోడు ఈ ఐదు సంవత్సరాల జోష్ ఉన్నాడు కదా, ఆ తల్లిదండ్రులను అయితే మళ్ళీ పోలీస్ స్టేషన్లకి అయితే పిలిచారు. రెండు రోజులు అదే పనిగా గుర్తు తెచ్చుకోండి, విచారణ చేయగండి, విచారణ చేయగా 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 అసలు బాబు ఏం చేశాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఎలా ఉంది, ఏంటి అని మొత్తం డీటెయిల్స్ అన్నీ అడగగా ఆ బాబు ముందు రోజు అంటే ఆ చనిపోయాడు అన్న టైంకి ఆడుకోవడానికి వాళ్ళ అక్కతో కలిసి అయితే వెళ్ళాడు. ఇంటికి ఎవరింటికి వెళ్ళాడు, వాళ్ళ పిన్ని ఇంటికి అయితే వెళ్ళాడు. వాళ్ళ పిన్ని పేరు అంజలి. వాళ్ళ ఇంటికి తరచూ అయితే వెళ్తూ ఉంటారు, స్కూలు సెలవులు ఉన్నప్పుడల్లా సాయంత్రం అట్లయినా సరే అక్కడికి వెళ్ళి గేమ్స్ అయితే ఆడుకుంటాడు. వాళ్ళ పిన్ని మొబైల్ అయితే ఇస్తుంది, గేమ్స్ ఆడుకుంటాడు, అంతా బాగానే ఉంటుంది. అలాగే ఇద్దరు వెళ్ళారు, ఇద్దరు వెళ్ళారు. కాసేపు వాళ్ళ పిన్నితో జోష్ వాళ్ళ అక్క కూడా మాట్లాడింది, స్నాక్స్ అయితే పెట్టిందంట, తిన్నారు. వాళ్ళ అక్క అయితే వచ్చేసింది. ఈ బాబు మట్టికి జోష్ అనే బాబు ఫోన్తో అయితే మొబైల్తో గేమ్ అయితే ఆడుకుంటున్నాడు. ఈ మొబైల్తో గేమ్ ఆడుకుంటుండగా ఈమె అంజలి అనే ఆమె అంటే వాళ్ళ పిన్ని సీరియల్ అయితే చూస్తుంది. సీరియల్ చూస్తుండగా తినైతే గేమ్ ఆడుతూ చాలా అల్లరైతే చేస్తున్నాడంట. చాలా అల్లరి చేస్తుంటే అప్పటికే ఆమె అయితే చెప్పింది, అల్లరి చేయక నేను చూస్తున్నాను కదా, సీరియల్ చూస్తున్నాను కదా అని చెప్పింది. చెప్పేసరికి కాసేపు ఆపాడు, ఇంకా అల్లరి అయితే ఎక్కువైపోయింది. అల్లరి ఎక్కువైపోయేసరికి ఆమెకి కోపం వచ్చేసింది. ఇంకా నన్ను సీరియల్ చూడనివ్వట్లేదు అనే కోపం అయితే వచ్చేస్తే ఇంకా బాబు దగ్గరికి వెళ్ళేసరికి ఆ బాబు ఫోన్లో గేమ్ ఆడుకుంటుండగా పక్కనైతే ఛార్జింగ్ వైర్ అయితే ఉంది. ఛార్జింగ్ వైర్తో పీకనైతే గట్టిగా నొక్కేసింది. గట్టిగా నొక్కేసేసరికి బాబు అయితే చాలా గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేశాడు. ఎప్పుడైతే అరవడం స్టార్ట్ చేశాడో ఇంకా అప్పుడైతే వెంటనే ఆపేసింది. ఇంకా అప్పటికి బాబు అయితే చనిపోలేదు, అప్పటికి బాబు అయితే చనిపోలేదు, అప్పటికైతే ఆపేసింది. ఆపేగానే బాబుకి ఇంకా మెడ మీద ఇంకా తనకి ఏంటంటే ఘాట్లు అయితే పడతాయి కదా, వైరు గుత్తులు అయితే పడ్డాయి అన్నమాట. వైరు గుత్తులు పడితే పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తారేమో, ఈ బాబు ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులు చెప్పేస్తాడేమో చెప్పేసి అని అనుకున్నాడు. అనుకోగానే అనుకుందామె అనుకున్న ఆమె అంజలి ఏం చేసింది, ఇంకా బాబుని ఇంకా మళ్ళీ అదే వైరుతో గట్టిగా ఇంకా నులిమేసి చంపేసింది. గట్టిగా నులిమేసి చంపేసి ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేసింది. బ్యాగ్లో పెట్టేసి ఇంకా రక్తం మార్కులు అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని క్లాత్తో క్లీన్ చేసేసుకొని అది కూడా ఒక చోట గుంట తవ్వేసి అవన్నీ దాచేసుకుందన్నమాట. దాచేసేసి ఆ ఇంకేం చేసింది, బాబుని బ్యాగ్లో పెట్టేసి ఒక రెండు రోజులు వాళ్ళ హస్బెండ్కి కూడా తెలియకుండా ఇంట్లోనే దాచింది శవాన్ని. శవాన్ని ఇంట్లో దాచేసి మరుసటి రోజు తీసుకుని మరుసటి రోజు తీసుకుని రాజేష్కి వీళ్ళకి గొడవ అవుతుంది కదా అని చెప్పేసి మరుసటి రోజు తెల్లవారుజామునే వాళ్ళ ఆయన గారు పొలం పనికి వెళ్ళిపోతే, అంజలి వాళ్ళ ఆయన గారు పొలం పనులకి వెళ్ళిపోతే ఈ ఈమె ఏం చేసింది, తీసుకెళ్ళి ఆ మేడ పైన పాడేసింది. ఈ రాజేష్ వాళ్ళు భార్య అమ్మగారు ఏం చేశారంటే భయపడిపోయి ఇది ఎలాగొచ్చిందో తెలియదని చెప్పేసి ఇంతకీ వాళ్ళు పక్కింటి మేడ పైన పాడేశారు. ఇది జరిగిన స్టోరీ. ఒక సీరియల్ కోసం ఒక చిన్న పిల్లోడిని చంపేంత క్రూరత్వం ఏంటనేది నాకైతే అర్థం కాలేదు. ఏంటి ప్రపంచం అసలు ఎటుపక్క వెళ్ళిపోతుంది? ఒక చిన్న సీరియల్ పోతే ఏమవుతుంది? మళ్ళీ నెట్లో చూసుకోవచ్చు, లేకపోతే మళ్ళీ మొబైల్లో చూసుకోవచ్చు, ఇప్పుడు కాకపోతే మరుసటి రోజు చూడొచ్చు. ఆ సీరియల్ ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఏమైపోతుంది? కానీ చిన్నపిల్లల్ని చంపుకుంటారా? మీ పిల్లలు కాకపోవచ్చు, ఎవరిదైనా పిల్లలే కదా. ఒక తల్లి తండ్రి వేదన ఎంత అలా ఉంటుంది? ఒక ఐదు సంవత్సరాలు పెంచుకున్న పిల్లడు చనిపోయాడంటే ఆ తల్లిదండ్రులు ఎంత వేదన. పోలీసులు అయితే ఇది కూడా నమ్మలేపారు. అసలు పోలీసులు అయితే సిల్లీ సీజన్, అసలు ఇది సీజన్ అంటే ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఇంకా ఇది నమ్మదలుచుకోలేదు. ఆమె ఏదో చెప్తుందేమో, ఆమె మానసికంగా బాధపడుతుందేమో అనుకున్నారు. ఆమెను ఎంక్వైరీ చెయ్యగా చెయ్యగా అంటే తీసుకెళ్ళి ఏమో డిప్రెషన్లో ఉందేమో అని చెప్పేసి అన్నీ చూసి అన్నీ ఎంక్వైరీ చెయ్యగా ఇంకా లాస్ట్కి ఆ లాస్ట్కి ఇంకా మొత్తం అన్ని నిజాలు తెలుసుకుని ఇంకా లాస్ట్కి ఇదే నిజమైంది, ఇంక ఈమె చంపిందని నిర్ధారించుకుని అప్పుడైతే వాళ్ళు ఇంకా చెప్పడం అయితే జరిగింది. కానీ ఆమె ఎంత క్రూరత్వానికి ఒక చిన్న పిల్లాడిని చంపేంత క్రూరత్వం సీరియల్ కోసం. అసలు సమాజం ఎటు వెళ్తుందండి? ఒక సీరియల్ లేకపోతే జనాలు ఉండలేరా? నేటి సమాజంలో కూడా అంతే. ఒక ఏంటి భర్త వస్తాడు, ఫుడ్ పెట్టరు. ఆ సీరియల్లో ఏముంటుందో నాకైతే అర్థం కాదు. ఇంకా ఫుడ్ అయితే పెట్టరు. ఇంకా చిన్నపిల్లలు స్కూల్ నుంచి వస్తారు, వాళ్ళని పట్టించుకోరు, స్నాక్స్ పెట్టరు, వాళ్ళకి శుభ్రం చేయరు, ఏమీ చేయరు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇప్పుడు పిల్లలనే కాదు పెద్దవాళ్ళని కూడా ఇసుక్కుంటున్నారు. చాలామంది ఇంట్లో గొడవలకు కూడా ఇవి సీరియల్సే కారణం అయితే అవుతున్నాయి. కానీ ఒక సీరియల్ వల్ల ఇంత దారుణం అయితే జరిగిందని అనుకోలేదు. అలాగని సీరియల్స్ నేను బ్యాడ్ అంటలేదు. సీరియల్స్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, అది చూసే వ్యక్తులు బట్టి ఉంటుంది. ఒక వ్యక్తి అంత ఎమోషనల్ అంటే సీరియల్ ఇప్పుడు చూడకపోతే నేను ఏమైపోతానని చెప్పేసి ఆమె అంత ఎమోషనల్ అయిపోయి అంత కోపంలో అంత ఆవేశంతో ఇలాంటివి చేయడం అనేది చాలా దారుణం కదా. అసలు ఒకరిని చంపే అంత క్రూరత్వం ఎలా వచ్చింది అనేది నాకైతే అర్థం కాలేదు. పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు, ఏంటి ఒక చిన్న పిల్లోడిని చంపేంత క్రూరత్వం ఒక చిన్న సీరియల్ కోసం. అప్పటికి ఆమె ఏ సీరియల్ చూస్తుంది? క్రైమ్ స్టోరీ చూస్తుంది, నార్మల్ సీరియల్స్ అయితే కాదు, క్రైమ్ స్టోరీ అయితే చూస్తుంది. ఆ క్రైమ్ స్టోరీలు చూడడం వల్ల లేకపోతే ఆవిడకి ముందు నుంచి ఏమన్నా ఎటువంటి మనస్తత్వం ఉందా అయితే అర్థం కాలేదు. ఆవిడ ఆవేశంతో చేసింది. ఆవేశంతో చేసిన పాపంకి ఒక చిన్న పిల్లోడైతే బలైపోయాడు. ఒక తల్లిదండ్రులు ఒక బాబునైతే పోగొట్టుకున్నారు. ఇంత మిస్టరీ అయితే ఉంది ఈ స్టోరీ వెనకాల. దయచేసి మీరు ఏదన్నా చూడండి. కాకపోతే ఏంటంటే పక్క వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక వాళ్ళ కోసం కూడా పట్టించుకోండి. మీ ఆవేశాన్ని మీ కోపాన్ని ఎదుట వ్యక్తులపైన చూపించకండి. ఒక చిన్న పిల్లోడు మరణానికి ఇదంతా కారణమైంది కదా. అసలు ఒక చిన్న సీరియల్ వల్ల ఎందుకండి ఒక చిన్న పిల్లోడు ప్రాణం అయితే పోయింది. నాకు ఈ స్టోరీ వినగానే నిజంగా అయితే చాలా అంటే చాలా బాధ అనిపించింది. నేను అందుకే మీతో అయితే షేర్ చేసుకోవాలనుకున్నాను నేను ఒక ఎందుకంటే ఇప్పుడు నేను ఇది జరిగి అప్పుడే మనకి ఒక సిక్స్ మంత్స్ అంటే సిక్స్ are seven months అయితే అయిపోయింది. కానీ ఇప్పుడు ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే కనీసం ఒక ఈ వీడియో వల్ల కొంతమంది అయినా మారతారు కదా అని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. నేను దయచేసి మీరు ఇన్ పక్కింటి పిల్లలనైనా సరే, మీ ఇంట్లో పిల్లలనైనా సరే ఎవరినైనా బాధ పెట్టకండి. మీరు కోపం ఉన్నా ఆవేశం ఉన్నా సరే ఒక నిమిషం ఆలోచించండి. వాళ్ళ మీద చేతులు చేసుకోవడాలు ఇవన్నీ చేస్తే కటిక ఆవేశం. అప్పటికి అంజలి అనే ఆమె కూడా ప్రెగ్నెంట్ అంట. ఆమెకు వచ్చి ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్. ఆమె ఫోర్ మంత్స్ ప్రెగ్నెంట్ ఆమె కూడా అంత ఎమోషనల్ అయిపోయి అంత క్రూరత్వం ఎలా చేసిందో చూడండి. ఒక బాలుడు అబ్బాయి మీద కక్ష లేదు, రోజు చక్కగా చూసుకుంటుంది, చక్కగా స్నాక్స్ పెడుతుంది, ఫోన్ ఇస్తుంది, గేమ్స్ ఆడుకోమని ఇస్తుంది, అంతా బాగానే ఉంటుంది. ఒక చిన్న ఆవేశంలో ఇంత తప్పు అయితే చేసిందండి. చూశారు కదా ఇవాళ క్రైమ్ స్టోరీ అయితే ఇది మాట. ఎందుకంటే నేను ఇది స్టోరీ ఎందుకు షేర్ చేసుకున్నానంటే కనుక ఈ వీడియో వల్ల కొంతమంది అయినా మారతారని చెప్పేసి షేర్ చేసుకున్నాను. దయచేసి మీ కోపాన్ని ఆవేశాన్ని చాలామంది లేడీస్ ఎవరైనా సరే ఉంటే కంట్రోల్ చేసుకోండి. ఏ సమయంలో చూడాలో ఆ సమయంలోనే టీవీలో అయితే చూసుకోండి. దేనికి కూడా ఎడిక్ట్ అయితే అయిపోకండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు అర్థమై ఉంటే కనుక మీ అమూల్యమైన కామెంట్ని అయితే తెలియచేయండి. నేను చెప్పిన క్రైమ్ స్టోరీ మీకు అంతా అర్థమై ఉంటే, అసలు నేను ఎందుకు ఈ స్టోరీ మీతో షేర్ చేసుకున్నాను అనేది అర్థమై ఉంటే కనుక ఒక కామెంట్ అయితే పెట్టండి. నేను లాస్ట్ వరకు వీడియో అయితే చూశారు, మీరు ఏమనుకుంటున్నారు అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching.